బంగారం ఈ పేరు వినగానే చాలామంది ముఖాల్లో ఒక వెలుగు కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలకు బంగారం అంటే మాటలకు అందని మక్కువ. తరతరాలుగా మన సంప్రదాయాల్లో బంగారం ఒక అంతర్భాగంగా మారిపోయింది. కేవలం ఆడంబరం కోసమే కాకుండా మన హిందూ ధర్మంలో బంగారానికి ఎంతో పవిత్రమైన స్థానం ఉంది. స్త్రీలు బంగారాభరణాలు ధరిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందని, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ఇంట్లో కొలువై ఉన్నట్లు ఉంటుందని నమ్మకం. ఏ శుభకార్యమైనా ముఖ్యంగా వివాహాలలో బంగారానిదే ప్రథమ స్థానం. కేవలం పెళ్ళిళ్ళలోనే కాదు, శ్రావణ మాసం వంటి పవిత్రమైన రోజుల్లో కూడా మహిళలు ఒక చిన్న బంగారు కాసైనా కొనడానికి ఆసక్తి చూపుతారు. ఇలా బంగారం పట్ల ఉన్న ఈ ఆదరణ కేవలం ఆర్థిక విలువలకే పరిమితం కాకుండా మన సంస్కృతి, జ్యోతిష్యపరమైన అంశాలలోనూ ముడిపడి ఉంటుంది. ఈ వీడియోలో మనం బంగారం పట్ల మనకున్న ప్రేమను, దాని జ్యోతిష్య ప్రాముఖ్యతను, అలాగే ఏ రాశి వారికి ఎలాంటి ఆభరణాలు శుభకరమో వివరంగా తెలుసుకుందాం. కాలాలు మారినా, యుగాలు గడిచినా బంగారం పట్ల ఉన్న ఆదరణ మాత్రం చెక్కు చెదరలేదు. నిజానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో బంగారం ఎప్పుడూ ఒక సురక్షితమైన పెట్టుబడిగా పరిగణించబడుతుంది. ద్రవ్యోల్బణం, ఆర్థిక అనిశ్చితుల కాలంలో కూడా బంగారం తన విలువను నిలుపుకుంటుంది, పైగా పెరుగుతూనే ఉంటుంది. హిందూ విశ్వాసాల ప్రకారం బంగారం లక్ష్మీదేవి స్వరూపం. అందుకే దీనిని ధరిస్తే సంపద, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. మహిళలకు బంగారం పట్ల ఎంత మోజు ఉంటుందో, కనీసం ఒక చిన్న బంగారు ఆభరణం అయినా తమ దగ్గర ఉండాలని కోరుకుంటారు. అపారమైన బంగారం ఉన్నవారు సైతం మార్కెట్లోకి కొత్త డిజైన్లు వస్తే వాటిని సొంతం చేసుకోవడానికి వెనుకాడరు. అందుకే బంగారం వ్యాపారం ఎప్పటికీ లాభసాటిగానే ఉంటుంది. ఎందరో ఈ వ్యాపారంలో పెట్టుబడులు పెడుతూనే ఉంటారు. బంగారం కేవలం అలంకరణ వస్తువు మాత్రమే కాదు, ఒక సాంస్కృతిక ప్రతీక, ఒక ఆర్థిక భద్రత, మన జీవన విధానంలో ఒక భాగంగా మారిపోయింది. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం, సంపదకు చిహ్నం. వివాహాల సమయంలో వధువుకు, గృహప్రవేశాలప్పుడు కొత్త ఇంటికి, శుభకార్యాలప్పుడు కుటుంబ సభ్యులకి బహుమతిగా బంగారాన్ని ఇవ్వడం మన సంప్రదాయంలో ఒక భాగం. బంగారం అనేది తరగని సంపదగా, ఆపదలో ఆదుకునే ఆస్తిగా భావిస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ తమ తోచినంతలో బంగారం కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తారు. సాధారణంగా పండుగలు, శుభదినాలు వస్తే బంగారు ఆభరణాల దుకాణాలు జనసందోహంతో కలకల్లాడుతూ ఉంటాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో అయితే కొనుగోలుదారులు కిటకిటలాడతారు. అయితే కేవలం అందం కోసమో, పెట్టుబడి కోసమో మాత్రమే కాకుండా జ్యోతిష శాస్త్రం ప్రకారం మన రాశికి సరిపడే ఆభరణాలను ధరించడం వల్ల జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా నగలలో పొదిగే నవరత్నాల విషయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని వారు నొక్కిపెట్టి చెప్తున్నారు. ప్రతి రత్నానికి ఒక గ్రహం అధిపతిగా ఉంటుంది. అది ఆ గ్రహం యొక్క శక్తిని ప్రతిబింబిస్తుంది. సరైన రత్నాన్ని ధరించడం వల్ల ఆ గ్రహం యొక్క అనుకూల ప్రభావాన్ని పొంది జీవితంలో పురోగతి సాధించవచ్చని వారి అభిప్రాయం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రత్నాలు కేవలం అలంకరణ వస్తువులు కావు. అవి గ్రహాల సానుకూల శక్తిని ఆకర్షించి ప్రతికూల ప్రభావాలను తగ్గించగల సామర్థ్యం కలిగి ఉంటాయి. అందుకే మన జన్మరాశికి, గ్రహస్థితులకు అనుగుణంగా రత్నాలను ధరించడం వల్ల ఆరోగ్యం, సంపద, మానసిక ప్రశాంతత లభిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలాంటి ఆభరణాలు, ఏ రత్నాలు శుభకరమో వివరంగా పరిశీలిద్దాం.
జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు 12 రాశులు ఉంటాయి. ప్రతి రాశికి ఒక అధిపతి గ్రహం ఉంటుంది. అలాగే ప్రతి రత్నానికి ఒక గ్రహం అధిపతిగా ఉంటుంది. ఈ రత్నాలను మన రాశి గ్రహస్థితులను బట్టి ధరించడం వల్ల శుభాలు కలుగుతాయని నమ్మకం. ముందుగా మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు లేదా అంగారకుడు. ఈ గ్రహం ఎరుపు రంగులో ఉంటుంది. అందుకే దీనిని అరుణ గ్రహం అని కూడా పిలుస్తారు. మేషరాశి వారు సహజంగా ధైర్యవంతులు, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేవారు, శక్తివంతమైన వ్యక్తిత్వం కలవారు. నాయకత్వ లక్షణాలు వీరిలో పుష్కలంగా ఉంటాయి. కొన్నిసార్లు తొందరపాటు, ఆవేశం వీరి స్వభావంలో కనిపిస్తాయి. ఈ రాశివారు పగడాలు పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పగడం కుజుడి శక్తిని పెంచి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. పగడం ధరించడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ఐశ్వర్యానికి, సౌందర్యానికి, విలాసవంతమైన జీవితానికి, కళలకు, ప్రేమకు ప్రతీక. శుక్రుడు అధిపతిగా ఉన్న వృషభ రాశి వారు సాధారణంగా సంపన్నులుగా, కళాత్మక స్వభావం గలవారుగా, అందాన్ని ఆరాధించేవారుగా ఉంటారు. వీరి విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు ఇష్టపడతారు. స్థిరత్వం, ఓర్పు వీరి ప్రధాన లక్షణాలు. ఈ రాశివారు వజ్రాలు పొదిగిన నగలను ధరించడం వల్ల అత్యంత శుభ ఫలితాలను పొందుతారు. వజ్రం శుక్రుడి అనుకూలతను పెంచి అదృష్టాన్ని, సంపదను ఆకర్షిస్తుంది. ఇది సంబంధాల్లో సామర్థ్యాన్ని, వైవాహిక జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది, కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి అధిపతి బుధుడు. బుధగ్రహం జ్ఞానానికి, బుద్ధికి, కమ్యూనికేషన్, విశ్లేషణ సామర్థ్యానికి చిహ్నం. బుధుడు అధిపతిగా ఉన్న మిథున రాశి వారు మంచి తెలివితేటలు, హాస్య చతురత, బహుముఖ ప్రజ్ఞ కలిగి ఉంటారు. వీరు వేగంగా ఆలోచిస్తారు, విషయాలను త్వరగా గ్రహిస్తారు. వీరు మంచి వ్యాపారులు, సంభాషణ నైపుణ్యాలు గలవారు. ఈ రాశివారు మరకతం పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల విద్య, వ్యాపారం, కమ్యూనికేషన్ రంగాలలో గొప్ప ఉన్నతిని సాధిస్తారు. ఈ ఆభరణాలు బుద్ధిని పదును పెడుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు తెల్లగా, ప్రశాంతంగా, మనసుకు కారకుడిగా ఉంటాడు. చంద్రుడు అధిపతిగా ఉన్న కర్కాటక రాశి వారు మానసికంగా దృఢంగా, సున్నితంగా, భావోద్వేగపూరితంగా ఉంటారు. వీరి కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇతరుల పట్ల దయా, కరుణ కలిగి ఉంటారు. వీరు తరచుగా భావోద్వేగాల ప్రభావానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశివారు ముత్యాలు పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల మనశ్శాంతిని, భావోద్వేగ స్థిరత్వాన్ని పొందుతారు. ముత్యం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, కోపాన్ని తగ్గిస్తుంది, నిద్రలేమి సమస్యలను నివారిస్తుంది. ఇక సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు తేజస్సు, శక్తి, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలకు, గౌరవానికి ప్రతీక. సూర్యుడు అధిపతిగా ఉన్న సింహరాశి వారు నిత్య చైతన్యవంతులుగా, ప్రకాశవంతంగా, ఆత్మవిశ్వాసంతో ఉంటారు.
వీరి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అందరినీ ఆకట్టుకుంటారు. ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. వీరి ఉదార స్వభావం కలవారు. ఈ రాశివారు కెంపులు పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కెంపు ఆరోగ్యాన్ని, శక్తిని పెంచుతుంది. సమాజంలో గౌరవాన్ని ఇస్తుంది. కన్యారాశికి కూడా అధిపతి బుధుడు. ఈ రాశివారు స్వయం కృషితో, బుద్ధిబలంతో జీవితంలో విజయాలు సాధిస్తారు. వీరు విశ్లేషణాత్మకమైన ఆలోచనలు, క్రమశిక్షణ, పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు చేస్తారు. కన్యారాశి వారికి కూడా మరకతం ధరించడం వల్ల అదృష్టం, తెలివితేటలు వృద్ధి చెందుతాయి. పచ్చ వీరి విశ్లేష సామర్థ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఆర్థిక విషయాల్లో విజయాన్ని చేకూరుస్తుంది. ఇక తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు విలాసవంతమైన జీవితానికి, సుఖభోగాలకు, సంబంధాలకు, అందానికి కారకుడు. తులారాశి వారు సామరస్య స్వభావం కలవారు. న్యాయం పట్ల మక్కువ చూపుతారు. వీరి సంబంధాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. స్నేహశీలురు. ఈ రాశివారు వజ్రాలు పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల ఐశ్వర్యవంతులు అవుతారు. సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది. వజ్రం వీరిలో ఆకర్షణ శక్తిని పెంచుతుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంచుతుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. అంగారకుడికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. వృశ్చిక రాశి వారు సాధారణంగా మానసికంగా దృఢంగా, పట్టుదలగా, రహస్య స్వభావం కలవారు. వీరు భావోద్వేగపరంగా లోతైన వారు. దేన్నైనా సాధించగల సామర్థ్యం కలిగి ఉంటారు. మొదలుపెట్టిన పని ఎంత కష్టమైనా సులభంగా పూర్తి చేస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశివారు పగడాలు పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. పగడం వీరిలో ధైర్యాన్ని, స్థిరత్వాన్ని పెంచుతుంది. ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అధిపతి గురువు. గురువు శుభగ్రహం. జ్ఞానానికి, ఆధ్యాత్మికతకు, సంపదకు, ఉన్నత విద్యకు ప్రతీక. గురువు అధిపతిగా ఉన్న ధనుసు రాశి వారు సహజంగా స్వేచ్ఛా స్వభావం కలిగి ఉంటారు. ఆశావహులు, ఆధ్యాత్మిక చింతన గలవారు. వీరికి ఉన్నత లక్ష్యాలను కలిగి ఉంటారు. వాటిని సాధించేందుకు కృషి చేస్తారు. తమ మేధస్సుతో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈ రాశివారు కనక పుష్యరాగం అనే రత్నం పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. కనక పుష్యరాగం జ్ఞానాన్ని, సంపదని, అదృష్టాన్ని పెంచుతుంది. ఇక మకర రాశివారు. మకర రాశికి అధిపతి శనిగ్రహం. సాధారణంగా శనిదేవుడు కష్టాలు కలిగిస్తాడని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం శని న్యాయదేవత. మానవులు చేసిన పాప పుణ్యాలకు తగిన ఫలితాన్ని ఇచ్చే దేవుడు శని భగవానుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో శని దశ జరుగుతున్నప్పుడే ఉన్నత స్థానానికి చేరుకుంటారని తెలుస్తోంది. మకర రాశి వారు క్రమశిక్షణ, కష్టపడే తత్వం, ఆచరణాత్మక దృక్పథం కలిగి ఉంటారు. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేస్తారు. శనిగ్రహం అధిపతిగా ఉన్న మకర రాశి జాతకులు జీవితంలో అత్యున్నత స్థానానికి చేరుకుంటారు. పెద్ద పెద్ద పదవులు పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. ఈ రాశివారు నీలం అనే రత్నం పొదిగిన ఆభరణాలు ధరించడం చాలా మంచిది. నీలం శనిగ్రహ అనుకూలాన్ని పొందేందుకు, అదృష్టానికి, ఆర్థిక స్థిరత్వానికి పొందేందుకు సహాయపడుతుంది. ఇక కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా అధిపతి శనిగ్రహం. ఈ రాశివారు సహజంగా మృదు స్వభావం కలిగి ఉంటారు. మానవతావాదులు, వినూత్న ఆలోచనలు కలవారు. ధర్మం అనుచరణ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సామాజిక సేవకు ప్రాధాన్యత ఇస్తారు. వీరు స్నేహశీలురు, స్వతంత్రులు. ఈ రాశివారు కూడా నీలం అనే రత్నాలు పొదిగిన ఆభరణాలు ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. నీలం వీరిలో సానుకూల శక్తిని పెంచుతుంది, లక్ష్య సాధనకు సహాయపడుతుంది. ఇక మీనరాశివారు. మీనరాశికి కూడా అధిపతి గురువు. గురువు శుభగ్రహం. గురువు అధిపతిగా ఉన్న మీనరాశి వారు స్వశక్తితో పైకి వస్తారు. వీరు దయ, కరుణ, ఆధ్యాత్మిక చింతన గలవారు. కళలు, సంగీతం పట్ల వీళ్ళకు ఆసక్తి ఉంటుంది. సాధారణంగా ఈ రాశివారు ధనవంతులుగా ఉంటారు. వీరి ఊహాశక్తి, అంతర్బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు కూడా కనకపుష్యరాగం అనే రత్నం పొదిగిన ఆభరణాలను ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. కనకపుష్యరాగం వీరిలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, సంపదని, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. పైన చెప్పినవి కేవలం రాసుల ఆధారంగా సూచించిన రత్నాలు మాత్రమే. అయితే ఎప్పుడైనా ఏదైనా రత్నాన్ని ధరించాలనుకున్నప్పుడు మీ వ్యక్తిగత జాతక చక్రం, గ్రహస్థితులను విశ్లేషించి ఒక అనుభవజ్ఞుడైన జ్యోతిష్య పండితుడిని సంప్రదించి సలహా తీసుకోవడం ఉత్తమం. సరైన రత్నాన్ని ధరించడం వల్ల గ్రహాల అనుకూలత పెరిగి అదృష్టం వరిస్తుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు దృఢంగా చెబుతున్నారు. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, ఎందరో అనుభవపూర్వకంగా రుజువు చేసుకున్న సత్యం. బంగారం కేవలం ఒక లోహం కాదు, ఇది మన సంప్రదాయాలకు, నమ్మకాలకు, ఆశలకు ఒక ప్రతీక. సరైన రత్నంతో కూడిన బంగారం మన జీవితంలో మరింత వెలుగును నింపగలదని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.